నమస్తే ఫ్రెండ్స్, Balakrishna గారి నుంచి Balakrishna గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే Balakrishna గారికి వయసు పెరిగే కొంది తనకి ఊపు ఎక్కువ వస్తుంది. ఏదో సినిమాలో డైలాగు, నీకు నరికి నీకు నరికితే అలుపు వస్తుందేమో, నాకు ఊపు వస్తుంది. ఆ టైపులో Balakrishna గారికి వయసు పెరిగే కొంది ఊపు ఎక్కువ వస్తుంది, కుమ్ములు ఎక్కువ వచ్చేస్తుంది, ఏ డౌట్ అక్కర్లేదు. అసలు Balakrishna గారి అఖండ టూ అప్డేట్ చూస్తేనే ఫ్యాన్స్కి పూనకాలు వచ్చేసింది, పిచ్చెక్కిపోయింది. అలాంటిది మళ్ళీ ఈ రోజున గోపీచంద్ మలినేని ఒక అద్భుతమైన అప్డేట్ ఇచ్చారు Balakrishna గారికి సంబంధించి. అదేంటంటే, ఇంకా అది దేనికి సంబంధించిన సినిమా, అది ఎప్పుడు స్టార్ట్ అయింది, అవన్నీ చెప్పే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొంచెం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. జై బాలయ్య. ఇక మ్యాటర్లోకి వద్దాం. గోపిచంద్ మలినేని గారు, ఇతను మన రవితేజ గారితో ఎక్కువ సినిమాలు తీశారు, ఒక మూడు నాలుగు సినిమాలు తీశారు. అయితే Balakrishna గారితో అంతకుముందు పోయిన సంక్రాంతికి ఒక అద్భుతమైన సినిమా ఇచ్చారు, అదే వీరసింహారెడ్డి. అందులో Balakrishna గారు కర్ణాటక నుంచి ఒక అతను కూడా తీసుకున్నారు. తర్వాత లక్ష్మీ శరత్ కుమార్ లక్ష్మీ శరత్ కుమార్ గారి కూతురు, మన శరత్ కుమార్ శరత్ కుమార్ గారి కూతురుని తీసుకున్నారు. ఆ సినిమా అద్భుతంగా ఆడింది, మోత మోగిపోయింది. అయితే ఇప్పుడు అదే గోపిచంద్ మలినేని Balakrishna గారితో ఒక సినిమాని అనౌన్స్ చేశాడు. ఆ సినిమా మామూలు సినిమా అయితే కాదు, నార్మల్ దూరంలో వెళ్ళే సినిమా కాదు, హిస్టారికల్ సినిమా. అసలుకి ఆ వాల్ పోస్టర్ చూస్తేనే నాకు అసలుకి బెన్హార్ ఆ రేంజ్ సినిమా గుర్తొచ్చింది. తర్వాత ట్రోజాన్స్ హాలీవుడ్ సినిమాలు ఉన్నాయి, ఆ రేంజ్లో ఉన్న వాల్ పోస్టర్. ఒక పక్క రోరింగ్ లైన్ ఉంది, ఒక పక్క షీల్డ్ ఉంది, సోల్జర్స్ వేసుకుంటారు కదా షీల్డ్లు బాడీకి ఫేస్కి, అవన్నీ కనిపించినాయి. అసలు Balakrishna గారికి సింహం అని పేరు పెడితేనే సినిమాలు చెతకొట్టి పడేస్తాయి. అలాంటిది ఏకంగా సింహ బొమ్మ, ఆ పక్కన ఒక సోల్జర్ షీల్డ్ వేసి ఉంది. దా పోస్టర్ని రిలీజ్ చేసి గోపీచంద్ మలినేని గారు ఇలా రాశారు: నేను చాలా అద్భుతమైన గౌరవంగా ఫీల్ అవుతున్నా, చాలా అరుదైన రికార్డుగా ఫీల్ అవుతున్నా, Balakrishna గారితో బాలయ్య బాబు గారితో మళ్ళీ సెకండ్ సినిమాని పట్టాలెక్కిస్తున్నా. ఇదైతే నార్మల్ సినిమా కాదు, ఒక చరిత్రాత్మకమైన cinema, historical cinema, get ready the screens అని ఒక పోస్టర్ రిలీజ్ చేశాడు. నిజంగా ఆ పోస్టర్ ఉంది బ్రదర్స్, ఒకసారి చూడండి, మీరు చూస్తున్న పోస్టర్ అదే. పిచ్చెక్కిపోయింది నాకైతే. ఎందుకంటున్నానంటే Balakrishna గారితో హిస్టారికల్ సినిమాస్, నిజంగా హిస్టారికల్ సినిమాలు ఆయనతో చేస్తే కరెక్ట్గా పడితే డైరెక్టర్ మాటిని ఏకైక హీరో అతను. ఎందుకంటే మనకి గౌతమీపుత్ర శాతకర్ణిని చూసాం, అద్భుతంగా జీవించాడు. నిజంగా శాతకర్ణిని మనం చూడలేదు అప్పట్లో, గౌతమీపుత్ర శాతకర్ణిని. నిజంగా ఇలాగే ఉంటాడేమో, లేకపోతే ఎంత రాజసంగా ఉంటాడేమో అనిపించింది. సేమ్ ఇప్పుడు బాలకృష్ణ గారిని హీరోగా పెట్టి ఒక చరిత్రాత్మకమైన సినిమా బెన్హార్ ట్రోజన్ సినిమాలో ఉన్న ఫైటిల్ లెక్క ఒక సినిమా తీయబోతున్నాం అని గోపీచంద్ మలినేని గారు మనకి హింట్ ఇచ్చారు. ఇవన్నీ ఆయన ఎందుకు చెప్పారంటే బాలకృష్ణ గారిది, జై బాలయ్య గారిది రేపు పదో తారీఖున పుట్టినరోజు, అందుకని ఈ సినిమాలన్నీ అప్డేట్ వస్తున్నాయి. ఏమైనప్పటికీ గోపీచంద్ మలినేని గారు కూడా అద్భుతమైన డైరెక్టరు. ఇంకా ఈ సినిమాలో కాస్ట్ అండ్ క్రూ ఇంకా ప్రకటించలేదు, త్వరలో ఎన్ని ప్రకటిస్తాం అంటే రేపు పదో తారీఖున ప్రకటిస్తామని చెప్పారు. ఏమైనప్పటికీ బాలయ్య బాబు గారికి వయసు తగ్గుతుంటే ఊపు వస్తుంది, అతనికి వయసు రివర్స్ అవుతుంది. బాలకృష్ణ గారికి అసలు ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎందుకంటే ఈ వయసు పెరిగే కొంది ఎవరైనా నీరసపడిపోతారు, కానీ ఈయనకి ఎక్కువ ఊపు వచ్చేసిద్ది. That is Balayya. జై బాలయ్య. నమస్కారం.